సామాజికమైనటువంటి ఉద్యమాల లోపల ప్రభుత్వాలను ప్రశ్నించి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను ఒప్పించి, ఈ సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద పోరాడినటువంటి గొప్ప దార్శనికుడు మందకృష్ణ మాదిగన్న గారు. నిజంగా వికలాంగులు ఎక్కడో దగ్గర నెట్టివేయబడి దూరంగా ఉన్నటువంటి పరిస్థితులను గమనించి, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవరాశికి జీవించేటట్టు హక్కున్నది, వికలాంగులు కూడా తమ ఆత్మగౌరవం కోసం బతకాలి, వికలాంగులు కూడా అందరిలో సమానంగా తిరగాలనే ఉద్దేశంతో వికలాంగులకు పెన్షన్ కావాలని కొట్లాడింది మొదటగా మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా వితంతువులైనటువంటి ఆడవాళ్ళకి భర్తలు చనిపోతే వాళ్ళ ఆత్మగౌరవం కోసం వాళ్ళకి సపోర్ట్గా నిలబడాలి ప్రభుత్వాలు అని చెప్పి ప్రభుత్వాలను ప్రశ్నించి ఆ వితంతు పెన్షన్ను సాధించినటువంటి ఘనత మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుంది. అదేవిధంగా చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్లు అయితే ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. పేద కుటుంబాల ఉన్నటువంటి పిల్లలు ఎవరు కూడా ఆ ఆపరేషన్లు చేసుకొని వాళ్ళు బాగుపడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక గుండె జబ్బు ఉన్నటువంటి పశుపోరల్ని తీసుకొని అసెంబ్లీ ముంగల పెద్ద ఎత్తున నిరాహార దీక్షలు చేసుకుంటే స్వయంగా రాజశేఖర రెడ్డి గారే పిలిపించి, మందకృష్ణ అన్న, నువ్వు చేసే ఉద్యమం లోపల నిజాయితీ ఉన్నది, నీకేం కావాలో చెప్పంటే ఈయన స్పష్టమైనటువంటి ఎజెండా, బడుగు బలహీన వర్గాల కోసం కావాల్సిన ఎజెండాను ఈ పెన్షన్లను పెంచాలి, ఈ వాళ్ళ ఆత్మగౌరవం కోసం ఉండాలని రాజశేఖర రెడ్డి ద్వారా ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసినటువంటి ఘనత మందకృష్ణ మాదిగన్న గారికి దక్కుతుంది. కాబట్టి నేను ఒకటే ఏమంటున్నంటే, మనం ఏ పార్టీలలో ఉన్నా, ఏ జెండాల కింద మనం పనిచేసినా, ఈ జాతి సభ్యత్వం వచ్చినప్పుడు, మన జాతి యొక్క ప్రోగ్రాంలు వచ్చినప్పుడు అందరూ ఐకమత్యంగా ఒక దగ్గర ఉండి మనం అందరం మన హక్కుల కోసం పోరాడాలి. ఎందుకంటే ఈ పార్టీలు మనం విడగొట్టే ప్రయత్నం చేస్తాయి, ఈ పార్టీలు మనం పడగొట్టే ప్రయత్నం చేస్తాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా కులానికి కానీ మన జాతిలో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ ఎలాంటి ఆపద ఉన్నా మనం అందరం ఒకతాటి పైకి వచ్చినప్పుడే మనం గౌరవంగా బతకగలుగుతాం. అలా ఎక్కడ కూడా, ఎందుకంటే ఎన్నో అవమానాలు చూసినాం మనం. ఈ రోజు అంటే స్వేచ్ఛగా బతుకుతున్నాం. ఇప్పటికి కూడా ఒకప్పుడేమో దూరం ఉండు అని చెప్పి ఒక